ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉన్న కోతలన్నీ వస్తాయి. రావే పెద్ద కోతి. ఓయా, నీ పేరేం పేరు?
సేవగా నా యొక్క నామం తెలుపమందువా?
నీ యొక్క నామాంకితం, నీ యొక్క పూర్వాసిత్యం మొత్తం చెప్పు.
ఆ యొక్క కిష్కింధాపురి పట్టణాలనేటి రారాజును నా యొక్క నామమైన ఘనవాలి అని అందరు.
ఓహో, గణవాలి అంటే ఈ కో వానర సైన్యానికి నువ్వేనా సర్పంచివి?
నేనే రాజును. రాజును సేవగా.
అయితే ఇప్పుడు ఎటు పోతానువే?
నా యొక్క పట్టణానికి వెళుతుంటున్నాను.
అలాగేరా. మన పెళ్ళి అయిందా?
నా యొక్క భార్యమనైనా తారమణి, నా యొక్క కుమారుడు అంగదుడు, నా యొక్క తమ్ముడు సుగ్రీవుడు, నా యొక్క మరదలైన తారాదేవి, నా యొక్క అక్క అయిన అంజనీదేవి, తన గర్భమందు జన్మించిన శ్రీ ఆంజనేయుడు నాకు మేనల్లుడు.
అంటే అంతేనా? ఉమాదేవి మేనల్లుడు.
అవును
అయితే ఇప్పుడు పట్ల మీద పోతానా?
అవును కదా.
రజరంజన మహారాజ్ కి. అతి బలవంతుడ అంగదుండనే వాలి కుమారుండను వినరా.
మెల్లగా మెల్లగా.
అతి బలవంతుడ అంగదుండనే వాలి కుమారుండను వినరా.
అతి బలవంతుడంగదుండనే వాలి కుమారుండను వినరా.
స్వర్గమధ్య పాతాళ లోకములు సాధించేటి వాడనురా.
స్వర్గమధ్య పాతాళ లోకముల సాధించే వాడనురా.
స్వర్గమధ్య పాతాళ లోకములు సాధించేటి వాడనురా.
స్వర్గమధ్య పాతాళ లోకముల సాధించే వాడనురా.
ఇంద్రుని వరమున జననం పొందిన ఘనవాలియు నా తండ్రియురా.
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 సూర్యుని వరమున జననం పొందిన సుగ్రీవుడు పిన తండ్రియురా.
సూర్యవరమున జననమందిన సుగ్రీవుడు పిన తండ్రియురా.
సూర్యవరమున జననం పొందిన సుగ్రీవుడు పిన తండ్రియురా.
సూర్యవరమున జననమందిన సుగ్రీవుడు పిన తండ్రియురా.
తారదేవినే తల్లియురా, రుమాదేవి పిన తల్లియురా.
తారదేవినే తల్లియురా, ఉమాదేవి పిన తల్లియురా.
తారదేవినే తల్లియురా, రుమాదేవి పిన తల్లియురా.
తారదేవినే తల్లియురా, ఉమాదేవి పిన తల్లియురా.
చిన్నతనములోన రావణ సూర్యుని డొక్కల దన్నిన ఘనుండరా. చిన్నతనములోన రావణ సూర్యుని డొక్కల దన్నిన ఘనుండరా.
చిన్నతనమున రావణ సూర్యుని డొక్కల దండిన ఘనుండరా.
అతి బలవంతుడ అంగదుండనే వాలి కుమారుండను వినరా.
అతి బలవంతుడా అంగదుండనే వాలి కుమారుండను వినరా.
అతి బలవంతుడ వాలి కుమారుండను వినరా.
అతి బలవంతుడా అంగదుండనే వాలి కుమారుండను వినరా.
అబ్బా, ఇది మామూలు పిల్ల కాదు, ఇది పిల్ల కోతి అంటే పిల్ల కోతే.
పిల్ల కోతి కాదు, పిడుగు కోతి.
ఆ ఇది పిల్ల కోతి కాదు, ఇది పిడుగోళ్ళ కోతే. ఇగో పిడుగోళ్ళ కోతి, అది అయ్య కోతి, ఇది పిల్ల కోతి. పిడుగోళ్ళ కోతి అని నిజంగానే. ఆ అక్కడ అప్పన్న పేటలో తిరిగి తిరిగి అయ్యా సూదులు వేస్తాడు, నువ్వు బయటికి తప్పిస్తావు.
సమ్మర్ హాలిడేస్.
సమ్మరాలు చేసా? అయితే నీ పేరేం పేరు?
నా పేరు అంగదుడు.
అంగదుడే.
అంగదుడు.
అంగదుడా?
ఏమిరా సేవక,
మీ అయ్య పేరు?
మా నాన్నగారు ఘనవాలి.
ఓలి.
ఏ సేవక.
అబ్బా, ఇగో చిన్న చిన్న పిల్ల కోతలకు ఎంత కోపం ఉంటుంది. ఏదో పాపం దగ్గరికి వస్తానంటే అంటే ఇగో ఇది కూడా కట్టాలి. మీ పిన్న తండ్రి పేరు?
మా పినతండ్రి అయిన సుగ్రీవుడి అందురు.
మీ అవ్వ పేరు?
మా తల్లి నామము తారదేవి.
మీ అయ్య పేరు?
ఘనవాలి.
మీ పిన్న తల్లి పేరు?
రుమాదేవి.
నువ్వు ఒక్కరివేనా? అంతేనా?
మా మేనత్తయు అంజనీదేవి.
అవ్వ పేరు?
మా మేనత్త కుమారుడు మా బావ ఆంజనేయుడు.
బావ. మీ బావ అంజనేయుడా? అబ్బా, ఇప్పుడు ఎటు పోతున్నావు?
మా నాన్నగారి దగ్గరకు వెళ్తున్నాను.
మొన్న నీ గణసాతలు కలిసి వీడిద్దరు.
దా అయ్య సూదులేస్తానికి ఉండే ఆర్ఎంపి డాక్టరు. మరి అయ్య కూడా గట్టిగానే ఉన్నాడు, మరి పిల్ల కోతిని బలిపిస్తలేడు.
ఓ స్వామి, ఈయన గొర్రెలు ఇస్తారు, అందరు గొర్రెలు వస్తారు.
ఆయన గోళీలు వస్తాడు. మా తమ్ముడే, తమ్ముడు కొడుకే.
నాన్నగారు మీకు ఇదే వందనములు.
కదా చల్లగా వర్ధిల్లు కుమారా.
చల్లగా పడుతుంది, అడిగాడు తిని పచ్చిగా చేరు.
అయ్యా మీరెవరు? గనులార మీరెవ్వరో, ఆ గనులార మీరెవ్వరో, వినగర పేరును మీది దేశం వేదో, వినలేదు మీ నామము, మను తిరగ కష్టమేమి వచ్చెను మీకు. ఆ
ఎలా
ఆ స్వామి మీరెవరో మీ నామధేయం తెలుపండి. గనులారా మీరెవ్వరయ్యా,
ఎందుకు పనికి
ఇటు వచ్చిరయ్యా?
ఎంతో కొరగాని ఇటు వస్తిరయ్యా, కనులారా మీరెవ్వరయ్యా.
వనజాక్షులారా మీ వంటి సుందరులా
వనజాక్షులారా మీ వంటి సుందరులాను
కనుగోన లేదు నేగలనైనా నిన్నాడు.
కనులారా మీరెవ్వరయ్యా, ఎంతో కొరగాని ఇటు వస్తిరయ్యా, కనులారా మీరెవ్వరయ్యా.
ఆ రాజుల వలనే ఉన్నారు.
గలవారు మీరు రాజుల వలనేయున్నారు, దివ్య తేజంబు గలవారు మీరు రాజుల వలనేయున్నారు.
దివ్య
మీ వద్ద పరిదారాకులు లేరా, పనిపోని మీ వద్ద పరిదారాకులు లేరా.
మనవుగా మీకు వాహనమెందుకు లేదు?
గనులారా మీరెవ్వరయ్యా, ఎంతో కొరగాని ఇటు వస్తిరయ్యా, కనులారా మీరెవ్వరయ్యా.
వారు
ధర్మ పురుషుల వలనేయున్నారు, సురులకు మేలైన వారు, ధర్మ పురుషాముల వలనేయున్నారు, సురులకు మేలైన వారు.
దాల్చినారు ఘోరవనములో
తిరుగుతున్నారు, వేషములు దాల్చినారు, ఘోర వనములలో తిరుగుతున్నారు.
పూజింపయోగ్యులు పుణ్యశేషులు మీరు.
పూజింపయోగ్యులు పుణ్యశేషులు మీరు,
పూజింపయోగ్యులు పుణ్యశేషులు మీరు.
పూజింపయోగ్యులు పుణ్యశేషులు మీరు. నేను కనులారా మీరెవ్వరయ్యా, ఎంతో కొరగాని ఇటు వస్తిరయ్యా, కనులారా మీరెవ్వరయ్యా.
సురులకు మేలైన వారు పురుషాది వలనే ఉన్నారు.
ధర్మ పురుష సురులకు మేలైన వారు, ధర్మ పురుషామి వలనేయున్నారు, సురులకు మేలైన వారు.
ఆ నేనెరుగాలేనయ్యా మీరెవరో ధనియులు.
నేనయ్యా మీరెవరో ధన్యులు.
కనులారా మీరెవ్వరయ్యా, ఎందుకొరకాని ఇటు వస్తిరయ్యా, కనులారా మీరెవ్వరయ్యా.
ఎందు కొరగాని ఇటు వస్తిరయ్యా, కనులారా మీరెవ్వరయ్యా.
ఆహా స్వామి, మీరు ఇటు రావడానికి కారణం ఏమిటో మీరు మీరెవరయ్యా, మీ దేశము మీ నామము తెలియజేయండి స్వామి.
పంచోత్తమా, ముందు నువ్వెవరు తెలుపు, అటు పిమ్మట మా సమాచారం తెలిపదము.
ఆహా, అలా అంటున్నారా? అంజనీ దేవి సుతుడనే నాంజనేయుడన్ నాముడన్ కష్టములలో నున్నారమయ్యా, అడగి తినటన్ సుతనుమాన పడగుడయ్యా. ఆహా స్వామి, నేను అంజనీదేవి యొక్క పుత్రుడను, వాయుకుమారుడను, నన్ను ఆంజనేయుడని అంటారు. మీరెవరో తెలిపి నన్ను ధన్యుడు చేయడు స్వామి.
ఆంజనేయ, అలాగే తెలిపదము. దశరథ రాజా కుమారులము మేము, ధరణిలో రామ లక్ష్మణులము. దశరథ రాజా కుమారులం
మేము ధరణిలో రామ లక్ష్మణులము, దశరథ రాజా కుమారులము.
మేము, ధరణిలో రామ లక్ష్మణులము, దశరథ రాజా కుమారులం.
మేము ధరణిలో రామ లక్ష్మణులము, దశరథ రాజా కుమారులము.
విషదంబు తోడుతా వినవయ్యా నా మాట,
విషదంబు తోడుతా వినవయ్యా నా మాట,
విషదంబు తోడుతా వినవయ్యా నా మాట.
విషదంబు తోడుతా వినవయ్యా నా మాట.
దశనామములు గల్లా దండి సూరులము, దశరథ
రాజా కుమారులము, మేము ధరణిలో రామ లక్ష్మణులము, దశరథ రాజా కుమారులము.
మేము ధరణిలో రామ లక్ష్మణులము, దశరథ రాజా కుమారులము.
మేము ధరణిలో రామ లక్ష్మణులము, దశరథ రాజా కుమారులము.
అయోధ్య నగరంబు మాది, మా తండ్రి దశరథ మహారాజు. అయోధ్య నగరంబు మాది,
మా తండ్రి దశరథ మహారాజు, అయోధ్య నగరంబు మాది.
తండ్రి దశరథ మహారాజు, అయోధ్య నగరంబు మాది.
మంచిగా పుట్టపోయారు, మంచిగా పుట్టపోయారు.
మా తండ్రి దశరథ మహారాజు, అయోధ్య నగరంబు మాది.
ఈ తండ్రి ఆజ్ఞచే మేము తరలి వచ్చితిమయ్యా.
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 తానానంబుగకేగి కష్టముల పాలైతిమి దశరథ
రాజా కుమారులము మేము ధరణిలో రామ లక్ష్మణులము, దశరథ రాజా కుమారులము.
మేము ధరణిలో రామ లక్ష్మణులము, దశరథ రాజా కుమారులము.
మేము ధరణిలో రామ లక్ష్మణులము, దశరథ రాజా కుమారులము.
ఆంజనేయ, అయోధ్య నగరము పరిపాలించినట్టు దశరథ మహారాజు గారి పుత్రులము.
ఆహా స్వామి,
వీరు మా అన్నగారు శ్రీరాములందరూ, నా పేరు లక్ష్మణుడు అందరు.
ఆహా రామచంద్ర ప్రభు, మీ దర్శన ధన్యము ధన్యుడనైతి స్వామి. వందనమిదే దశరథ నందన రఘురామచంద్ర రమ్య గుణేంద్ర పశుపతి సన్నుత నా వశమాయను
వందనమిదియో దశరథ నందన రఘురామచంద్ర నైగుణ చంద్ర పొందుగా నన్ను
జయ గుణ పొందుగా నన్ను దీవించి నందముగా నన్ను బ్రోవరయ్యా అర్కకులేశ.
జై బలో రాజా రామచంద్ర భగవాన్ కి.
ఆహా రావా రామచంద్ర, మీ దర్శనంలో నేను ధన్యుడనైతిని కదా, దీవించండి.
వర్ధిల్లుము
చల్లగా వర్ధిల్లు.
ఆంజనేయ,
ఆహా స్వామి,
అది జన్మ జన్మల బంధం కదా ఆంజనేయ.
ఆహా రాఘవ,
వర్ధిల్లుము వర్ధిల్లుము వాయునందనా నీవు,
ఎప్పటికీ దేవా
వర్ధిల్లుము వర్ధిల్లుము వాయునందన నీవు,
వర్ధిల్లుము వర్ధిల్లుము వసుమతిలో నా నీవు,
వర్ధిల్లుము వర్ధిల్లుము వసుమతిలో నీవు,
వర్ధిల్లుము వర్ధిల్లుము వాయునందనా నీవు.
వర్ధిల్లుము వర్ధిల్లుము వాయునందన నీవు.
ఆంజనేయ చల్లగా వర్ధిల్లుము.
ఆహా రాఘవ, ఆహా రాఘవ రామచంద్ర, నా మదిలో ఒక కోరిక స్వామి, మీరు భూ అవతారం.
బాధలు తీర్చ అవతరించిన వారు మీతో ఒక సంగతి విన్నవింపాలనుకుంటున్నాను స్వామి.
అలాగే తెలుపుము.
వనజాక్షాయక సంగతి వచించేదను నేను,
వనజాక్షాయక సంగతి వసించేదను నేను,
విని మమ్ముల రక్షింపవేడుకుందుము రామ.
విని మమ్ముల రక్షింపవేడుకొందును రామ.
వనజాక్షాయక సంగతి వచించేదను నేను.
వనజాక్షాయక సంగతి వసించేదను నేను.
ఆహా రాఘవ, మీతో ఒక సంగతి వచింపాలని కోరుకుంటున్నాను స్వామి.
పవన సుతామది లోపల భయపడబోకు నీవు,
పవన సుతామది లోపల భయపడబోకు నీవు.
యావిధ మేలు కాని చెయ్య విన్నవించుడి. పవన సుతామది లోపల భయపడబోకు నీవు. ఆంజనేయ, నీ మదిలో భయపడక ఆ వివరము నాకు తెలుపుము.
ఆహా రాఘవ, వానర కుల జుండగడు వాలి నాముడు రామ.
వానర కులజుండగడు వాలి రాముడు రామ.
వానర కుల జుండగడు వాలి నాముడు రామ.
వానర కులజుండగడు వాలి రాముడు రామ.
తన తమ్ముని ఇంటి నుండి తరిమి వేసెను రామ.
తన తమ్ముని ఇంట నుండి తరిమి వేస శ్రీరామ.
వానర కుల జుండగడు వాలి నాముడు రామ.
వానర కులజుండగడు వాలి రాముడు రామ.
ఆహా రాఘవ, మా మామయ్య సుగ్రీవుని వాలి అనువాడు ఇంటి నుండి వెళ్ళగొట్టాను.
పది నిమిషాలు పది నిమిషాలు దా, పది నిమిషాలు ఎంత యుద్ధం.
అటులైతే కల్పగురి హరి సాక్షిగా వినుము.
అటులైతే కల్పగోరి హరి సాక్షిగా వినుము.
అటులైతే కల్పగురి హరి సాక్షిగా వినుము.
అటులైతే కల్పగోరి హరి సాక్షిగా వినుము.
కటకూర్మారక్షించు దయతోడు తామిమ్ముల.
రక్షించు దయతోడు తామిమ్ము.
అటులైతే కల్పగురి హరి సాక్షిగా వినుము.
అటులైతే కల్పగూరి హరి సాక్షిగా వినుము.
ఆంజనేయ,
ఆహా రాఘవ,
ఎవరికి ఏమి ఆపదలొచ్చునో ఆ సుగ్రీవుని నా దగ్గర తీసుకొని వారిని ఇటు తీసుకురమ్ము.
అలాగే స్వామి, నేను పోయి వారి సమాచారం తెలుసుకొని వచ్చి ఉంటిని. భయము భయము వదిలి రమ్ము భక్తితో సుగ్రీవ, భయము వదిలి రమ్ము భక్తితో సుగ్రీవా వాలి పంపలేదు వారినిటకు. దశరథ మహారాజు తనయులు వారయ్య రామ లక్ష్మణులయ్య రవికుమారా. ఆ మామగారు వారు దశరథ మహారాజు అనేటువంటి తనయులు వాళ్ళు రామలక్ష్మణులు కాలవశమున ఇటు వచ్చి ఉన్నవారు కదా.
మహాప్రియ,
వారి వద్దకు వేయి మనము వేడుకుందాం పదము.
ఆహా ఆంజనేయ, వారి వద్దకు వెళ్ళి కలవడానికి ఎలాంటి భయం అక్కరలేదు అనుచుంటివా?
అవు కదా,
అయితే అలాగే వెళ్ళి వారి వద్దకు వెళ్ళి కలిసేదవు పదము.
అవు కదా. సరే మామగారు.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.
రాజా రామచంద్ర భగవానికి.
దశరథ రామానను బ్రోవవేర సుగుణధామ దయగల రామానను నను బ్రోవవేర సుగుణధామ దయగల రామానను నను వాలి పెట్టు కష్టములకు తాళలేకయున్నవాడా వాడవాలి పెట్టు కష్టములకు తాళలేకయున్నవాడా వాడ ఏలాయి లీలాచలమేలా చేసెదవు తండ్రి దశరథ రామ బ్రోవవేర సుగుణధామ దయగల రామానను రాజ్యమంతతో నాడి ముద్దుల భార్యను వీడి వీడి రాజ్యమంతతో నాడి ముద్దుల భార్యను
వీడి
భాగ్యమంతమో నాడి ముద్దుల భార్యను వీడి
ఎండావానలకు నోచి నుండనైతి కొండపైన
దశరథ రామానను బ్రోవవేర సుగుణ దామ దయగల రామానను
బ్రోవవేర సుగుణధామ దయగల రామానను
బ్రోవవేర సుగుణ దామ దయగల రామానను
పట్టణంబు చూచుటకు ప్రాప్తము నాకిక లేదా
పట్టణంబు చూచుటకు ప్రాప్తము నాకిక లేదా,
లేదా పట్టణంబు చూచుటకు ప్రాప్తము నాకిక లేదా
పట్టణంబు చూచుటకు ప్రాప్తము నాకిక లేదా,
ఇక లేదా ఇటులా ఎన్నాళ్ళు ముందు కష్టములకు నోచి రామ
దశరథ రామానను బ్రోవవేర సుగుణ రామ దయగల రామానను
బ్రోవవేర సుగుణధామ దయగల రామానను
బ్రోవవేర సుగుణ రామ దయగల రామానను
వాసిగరావేల పురములో వెలసిన జానకివర
వాసిగరావేలపురములో వెలసిన జానకి
వర వాసిగరావేల పురములో వెలసిన జానకివర
వాసిగరావేలపురములో వెలసిన జానకి
కరుణించి బ్రోవవేర కౌసల్య ప్రియ కుమార
దశరథ రామానను బ్రోవవేర సుగుణ రామ దయగల రామానను
బ్రోవవేర సుగుణధామ దయగల రామానను.
బ్రోవవేర సుగుణ రామ దయగల రామానను.
ఆహా భగవా రామచంద్ర,
ఆ దశరథ మహారాజు కుమారులైన రామ లక్ష్మణులని కాలవశమున ఇటు వచ్చి ఉన్నారని వినియింటిని. రామ, మరి నేను ఆపదలో ఉన్నవాడను, నేను మీ సాయం కోరి వచ్చిన వాడను. నన్ను మీ సన్మిత్రునుగా చేసుకొని నా యొక్క ఆపదలను నివారింపజేయమని వేడుకుంటున్నాను తండ్రి.
ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు
ఎవరు మీరలు ఏమి ఆపదలు
కలిగిన వారలు ఇలలో
కలిగిన వారలు ఇలలో
సవినయముగా మీ సకల యాపదలు
సకల ఆపదలు
వికల ముందగను విన్నవింపుడి.
వికలముందగను విన్నవింపుడి.
ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు సవినయముగా నాక మీరు తెలుపుమి.
ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు కలిగిన వారలు ఇలలో తెలుపుడి.
సుగ్రీవా, మీరెవరు?
ఆహా భగవా రామచంద్ర,
మీకు ఏమి ఆపదలు వచ్చనో అవి నాకు సకల సవినయంగా తెలుపుంది. ఎవరు మీరు?
ఇలా కిష్కింద పురవాసుడను,
కింద పురవాసుడను
ఇలా కిష్కింద పురవాసుడను,
కింద పురవాసుడను
బలు సుగ్రీవుండను రాముడను
బలుసుగ్రీవుండను రాముడను
బలు సుగ్రీవుండను రాముడను
బలుసుగ్రీవుండను రాముడను
తలచి తలచినే తరచుగయుంటిని
తలచి తలచినే తరచుగయుంటిని
తలచి తలచినే తరచుగయుంటిని
తలచి తలచినే తరచుగయుంటిని
బలవంతుడనా బాధలు మాన్పరే
బలవంతుడనా బాధలు మాపవే
మాన్పరే బలవంతుడనా బాధలు మాన్పరే
బలవంతుడనా బాధలు మాపవే
మాన్పరే కిలకిటి కింద పురవాసుడను.
కిలకిష్కింధాపురవాసుడను
ఆహా రాఘవ రామచంద్ర, నాది ఆ యొక్క కిష్కింధపురంబు, నా యొక్క నామము సుగ్రీవుడు అని అందరు.
లాగా ఏమి ఆపదలు ఎవరితో కలిగెను?
ఏమి ఆపదలు ఎవరితో కలిగెను
సవినయముగా నా సవియును తెలుపుడి.
సవినయముగా నా సవియును తెలుపుడి.
నిర్వహించి మీకిచ్చితి అభయము.
నిర్వహించ మీకిచ్చితి అభయము.
రభసము తోడుగా రక్షించెదను.
రభసము తోడుగా రక్షించెదను.
ఏమి ఆపదలు ఎవరితో కలిగెను?
ఏమి ఆపదలు ఎవరితో కలిగెను?
సుగ్రీవా, నీకెవరు పడవారు?
ఆహా రాఘవ రామచంద్ర,
వారికి ఎవరితోటి ఆపదలు కలిగినాయి? అవి నాకు వివరముగా తెలుపుము.
కనవాలియు నా వనితను చేకొనే
ధనవాలియు నా వనితను చేకొని
కనవాలియు నా వనితను చేకొనే
ధనవాలియు నా వనితను చేకొని
వినయమిడిచి గృహమిక వెడలించెను
వినయమిడిచి గృహమిక వెడలించెను.
లించెను ఘనదుష్టుడు నన్ను గ్రక్కున దెబ్బలు గ్రక్కున దెబ్బలు ఘనదుష్టుడు నన్ను గ్రక్కున దెబ్బలు
ధనదుష్టుడు నన్ను గ్రక్కున దెబ్బలు ధనదుష్టుడు నన్ను గ్రక్కున దెబ్బలు
దెబ్బలు మునుగొట్టగనే పారిపు వస్తిని
మనుగొట్టగనే పారిక
వస్తిని మునుగొట్టగనే పారిపు వస్తిని
మనుగొట్టగనే పారిక
వస్తిని ఘనవాలియు నా వనితను చేకొనే.
ధనవాలియు నా వనితను చేకొని
ఆహా రాఘవ రామచంద్ర, మా అన్నయ్య వాలి నా యొక్క భార్యను చేకొని నన్ను దెబ్బలు కొట్టి ఆ యొక్క పురము నుంచి వెళ్ళగొట్టాను రామా.
సుగ్రీవా, ధరణి రాఘవుడ ఇరగుగ వాలిని
ధరణి రాఘవుడ ఇరవుగ వాలిని
మరువక దుంచద మదిలో నమ్ముని.
మరువక దుంచెద మదిలో నమ్ముని.
ధరణి రాఘవుడ ఇరవుగ వాలిని.
ధరణి రాఘవుడ ఇరవుగ వాలిని.
సుగ్రీవా, ఆ వాలిని నేను మీకు అభయం ఇచ్చినాను కదా, ఆ వాలిని మట్టు పెట్టేదాను.
రాఘవ రామచంద్ర.
అయినా ఆ వాలికి నీకు ఎందుకు ఆ తగువు ఎందుకు వచ్చిందో ఒకసారి తెలుపుము.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.